భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. ఒట్టేసి చెబుతున్నమన్నా నిన్ను ఓటేసి గెలిపించుకుంటాం. మాటంటే మాట నవీనన్నా, మా మాట ఇప్పుడు నిలబెట్టుకుంటాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రధాన పార్టీలు అనేవి కూడా ప్రచారాన్ని ఉధృతం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సీనియర్ నేతలు కావచ్చు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా క్షేత్రస్థాయిలో పర్యటించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే యూసఫ్ గూడలో పార్టీకి సంబంధించి మలక్పేట కంటెస్టెడ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి షేక్ అక్బర్ పర్యటించడం జరుగుతుంది. గడప గడపకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఈ 2 సంవత్సరాలు చేపట్టిన కార్యక్రమాలను కూడా వివరించడం జరుగుతుంది. వారిని అడిగితే సార్ చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ 9.5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. అలాగే 2 సంవత్సరాల్లో మీ వైఫల్యాలు ఏవైతే ఉండడం జరిగిందో వాటి ద్వారానే మాకు ఓట్లు వస్తాయని కాన్ఫిడెంట్ అంటారు. మీరేమంటారు?
బీఆర్ఎస్ పార్టీ 9.5 సంవత్సరాలు డెవలప్ చేసి ఉంటే బీఆర్ఎస్ పార్టీ అనేది పదవి నుంచి వెళ్ళిపోదు. సో వాళ్ళు డెవలప్మెంట్ చేయలేదు, పబ్లిక్ అనుగుణంగా వాళ్ళు చేయలేదు కాబట్టి పబ్లిక్ అనేది వాళ్ళకు ఒక మంచి రిజల్ట్ ఇచ్చారు. ఇంట్లో కూర్చునేటట్టు, ఫామ్ హౌస్లో కూర్చునేటట్టు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన అప్పులను కట్టుకోవడం, దాని అప్పులను రీపేమెంట్ చేయడంతో పాటు ప్రోగ్రెసివ్గా అంటే ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని మనం డెవలప్మెంట్ చేస్తున్నాము. ఇప్పుడు చేసే ప్రతి అడుగు కూడా నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడేటట్టు చేస్తున్నారు. రేవంత్ అన్న చేసే ప్రతి ప్లాన్ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూసీ డెవలప్మెంట్ తీసుకోండి, జనరేషన్స్కి ఉపయోగపడేటట్టు అది. ఫ్యూచర్ సిటీ అంటే ఇప్పుడు సిటీ చాలా కంజెస్టెడ్ అవుతుంది. ఫ్యూచర్లో మనకు సిటీని ఎక్స్పాండ్ చేయడానికి సౌత్ సైడ్ ఆఫ్ హైదరాబాద్ ఉన్న ల్యాండ్ ఏదైతుందో, గవర్నమెంట్ ఆల్రెడీ అక్వైర్ చేసిన ల్యాండ్ ఏదైతుందో దాన్ని బాగా డెవలప్ చేయడానికి ఒక ఫ్యూచర్ సిటీ అనేది తీసుకొస్తుంది. కాబట్టి ఇవన్నీ ముందు చూపుతో తీసుకునే నిర్ణయాలు, పబ్లిక్ ఉపయోగపడే నిర్ణయాలు తీసుకున్న కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అనేది మనకు డెఫినెట్గా ఆ విధంగా తీసుకుంటుంది.
అలాగే మైనార్టీలకు మా 9.5 సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఇప్పుడు 2 సంవత్సరాల్లో మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏం రాలేదు, మా ఆ ఓట్లు కూడా మాకే వస్తాయండి, మీరు అంటే మైనార్టీలు అంతా మీతో ఉంటారు అనుకుంటున్నారు.
100% కాంగ్రెస్ పార్టీతో ఉంటారు మైనారిటీస్. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏ పథకాలైనా సరే పాత పథకాలు ఇవి ఆగలేదు. ఫస్ట్ థింగ్, పాత పథకాలతో పాటు కొత్త పథకాలు ఇస్తున్నాం. అంటే గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఎస్పెషల్లీ ముస్లిం కమ్యూనిటీస్లో మెజారిటీ అనేది బీదవాళ్ళు ఉన్నారు. Middle class, lower middle class చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళకి కావాల్సిన పథకాలు రావాలనుకుంటే బేసిక్ థింగ్ ఉండాల్సింది రేషన్ కార్డ్. ఆ రేషన్ కార్డు నువ్వు ఇవ్వకుంటే ముస్లిమ్స్కి ఏ విధంగా ఉపయోగపడ్డట్టు? బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలు అసలు ఉపయోగపడలేదు. సో దాన్ని గమనించిన కాంగ్రెస్ పార్టీ ఇమీడియట్గా ప్రతి ఒక్కరికి కావాల్సింది రేషన్ కార్డు. అది రేషన్ కార్డు ఇచ్చేసినాము. దాంతోపాటు <coughs> సన్న బియ్యం అనేది స్టార్ట్ చేసినాము. ఇప్పటివరకు ఎవరు ఊహించని విధంగా మనము సన్న బియ్యం ఇస్తున్నాము. 200 యూనిట్స్ అనేది ఫ్రీ ఇస్తున్నాము, చాలా మందికి ఉపయోగపడుతుంది. సిలిండర్ మీద జస్ట్ 500 రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాము. రైతు రుణమాఫీ ఆల్రెడీ చేసినాము, రైతు భరోసా ఇస్తున్నాము. చాలా పథకాలు, అంటే పాత పథకాలతో పాటు కొత్త పథకాలు మేము యాడ్ చేసినాం. కాబట్టి 100% మైనార్టీసు, మెజారిటీస్ అందరూ కాంగ్రెస్ వైపు ఈరోజు ఉన్నారు.
అలాగే 9 సంవత్సరాలు అంటే 2014 నుంచి 23 వరకు కూడా 5,328 కోట్ల రూపాయలు ఓన్లీ జూబ్లీహిల్స్కే ఖర్చు పెట్టామని కేటీఆర్ అంటున్నాడు. మరి మీ రెండు సంవత్సరాలలో హైదరాబాద్కి మీరెంత ఖర్చు పెట్టారని ఛాలెంజ్ చేస్తున్నారు కేటీఆర్ గారు, మీరేమంటారు?
ఇప్పుడు ఆయన 5,000 చిల్లర రూపాయలు ఖర్చు పెట్టి అన్నాడు. ఏమి డెవలప్మెంట్ చూడండి, మోరీలు అక్కడ చూడండి, మోరీలు కారుతున్నాయి. అంటే ఈయన పెట్టిన 5,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి? ఎవరి జేబులోకి పోయినాయి? వీళ్ళందరికీ కూడా ఖాళీ కమిషన్ల గురించి వీళ్ళు చేసిన పథకాలు తప్ప పబ్లిక్ ఉపయోగపడేటట్టు లేవు. బట్ మేము తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఓల్డ్ సిటీలో మెట్రో ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు మెట్రో కావాలని కోరుకుంటున్నారు, మేము రావచ్చిన ఇమీడియట్ బేస్లో మేము మెట్రోని తీసుకొని వచ్చేసినాము. సో ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి అంటే ఇది.
అలాగే అప్పులు అంటున్నారు, అసెట్ క్రియేషన్ అని కేటీఆర్ అంటున్నారు, దాన్ని ఏమంటారు, మీరేమంటారు? ఆ అప్పులు కావు, అసెట్ క్రియేట్ చేశాము భావితరాల కోసం అని చెప్పేసి.
ఇప్పుడు అసెట్ క్రియేషన్ అంటే నువ్వు అప్పు తీసుకొచ్చి ఒక ప్రాపర్టీ కొనడాన్ని అసెట్ క్రియేషన్ అంటారు. నువ్వు అప్పు తీసుకొచ్చి ఉన్న ప్రాపర్టీని మార్టిగేజ్ చేయడాన్ని అసెట్ క్రియేషన్ అంటారా? అసెట్ క్రియేషన్ అనేది కేసీఆర్ ఫ్యామిలీకి, కేటీఆర్కి అయింది తప్ప తెలంగాణ ప్రజలకు కాలేదు, తెలంగాణ రాష్ట్రానికి కాలేదు.
మైనార్టీలకు సంబంధించి ఇప్పటివరకు హైదరాబాద్కు గతంలో ఆధిపత్యం ఉండేది, ఎవరో ఒకరు మంత్రిగా ఉండారు. అలాగే ముస్లిం మైనార్టీకి సంబంధించి కూడా ఒక మంత్రిగా ఉండేది. కానీ జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలోనే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు అంటున్నారు. అంటే ఒక కినుకు వహించారని ముస్లింలు అనుకోవచ్చా?
లేదు, మీరు మంత్రి పదవులు తీసుకుంటే 3 మంత్రి పదవులు అనేవి ఉన్నాయి. మొత్తం మంత్రి పదవులు ఇవ్వలే కదా, 3 మంత్రి పదవులు ఉండే మన్నటి దాకా ఎవరికి ఇవ్వాలనే మీద చర్చ నడిచింది. ఎవరైతే బాగుంటారు అనే చర్చలో భాగంగా డిసిషన్ తీసుకోవడానికి మైనార్టీస్లో చాలా సీనియర్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళ మీద డిసిషన్ తీసుకోవడానికి హైకమాండ్ కొంచెం టైం పట్టింది. ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకున్నారు. అజారుద్దీన్ అనేది భారతదేశానికి చాలా మెడల్స్ తీసుకొచ్చినాడు, పేరు తీసుకొచ్చిన క్రికెటర్ ఇంటర్నేషనల్ లెవెల్లో. సో అలాంటి క్రికెటర్కి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ అనేది ఆయనను గౌరవిస్తూ మంత్రి పదవి ఇవ్వడం అనేది ఎంటైర్ ముస్లిం సమాజానికి ఒక గౌరవం ఇచ్చినట్టు. సో ఇప్పుడు అది అయిపోయింది కాబట్టి డెఫినెట్గా ముస్లిమ్స్కి చాలామందికి మీకు చైర్మన్ పోస్టులు వచ్చినాయి. సముచిత న్యాయం అనేది ముస్లిమ్స్ కమ్యూనిటీకి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఫర్దర్ కూడా ఇస్తుంది.
అలాగే మీ క్యాండిడేట్కి సంబంధించి చాలా అభియోగాలు చేయడం జరుగుతుంది. బీఆర్ఎస్ సోషల్ మీడియా వేదికగా రౌడీ షీటర్ అనే పేరు కూడా చేస్తుంది. నామినేషన్ సందర్భం కూడా రౌడీలను వెంటేసుకొని తిరిగిన క్యాండిడేట్ అని కూడా ప్రచారం చేస్తుంది. దీన్ని ఏమంటారు?
ఇప్పుడు బీఆర్ఎస్ దగ్గర చెప్పడానికి ఏం లేదు. ఫస్ట్ థింగ్, నవీన్ యాదవ్ అనే క్యాండిడేట్ ఒక బీసీ బిడ్డ, లోకల్గా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మూడవసారి ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేస్తున్నాడు. మూడోసారి కాంటాక్ట్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా అది చిన్న విషయం కాదు. మంచి అనుభవం ఉన్న వ్యక్తి, పబ్లిక్లో దూసుకుపోయే వ్యక్తి, పబ్లిక్ మీద అవగాహన ఉన్న వ్యక్తి. ఇలాంటి యువకునికి మనం ఎంకరేజ్ చేయడం వల్ల డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అన్ని కమ్యూనిటీస్కి ఉపయోగపడే లీడర్ ఇప్పుడు ఒకరే ఒకరు, అది నవీన్ యాదవ్ మాత్రమే. అలాంటి వ్యక్తిని చూసే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి ప్రజలందరికీ మా విన్నపం ఏంటంటే నవీన్ యాదవ్కి మీరు సపోర్ట్ చేయండి. 100% అభివృద్ధి మీకు జూబ్లీహిల్స్కి మంచి అభివృద్ధి తీసుకొచ్చి చూపించే కెపాసిటీ ఉన్న పర్సనాలిటీ.
అలాగే బీఆర్ఎస్ హయాంలో అంటే వరదలు రాకుండా మునిగిపోకుండా ఎస్ఎన్డిపిని చేపట్టామని, లింక్ రోడ్స్ని ఏర్పాటు చేసామని, అంటే తొందరగా ఎయిర్పోర్ట్ కావచ్చు, అలాగే ఓవరాల్కి వెళ్ళడానికని ఫ్లైఓవర్లు ఏర్పాటు చేశామని కూడా చెప్పడం జరుగుతుంది. దీనిపైన మీరేమంటారు? అసలు మీరు ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న పాపన పోలేదు, చెత్త ఎక్కడ చెత్త అక్కడనే ఉందని సీఎం గారు అంటారు, దీన్ని ఏమంటారు?
ఇప్పుడు మీరు ఆయన డెవలప్మెంట్ చేసి ఉంటే వర్షాలు వచ్చినప్పుడు ఈ మోరీలన్నీ ఇట్లా పారవు కదా, పారతాయా? రేవంత్ అన్న వచ్చిన తర్వాతనే వీటి మీద కాన్సన్ట్రేట్ చేసేసి వరదలు వచ్చినప్పుడు ఎలా ప్రొటెక్ట్ చేయాలనే విషయంలో చాలా స్ట్రాంగ్ నిశ్చయం తీసుకొని చెరువులను ప్రొటెక్ట్ చేయడానికి ఎస్పెషల్గా హైడ్రాన్ తీసుకొచ్చేసి ప్రొటెక్ట్ చేస్తున్నాడు. మొన్న ఇంత పెద్ద వర్షాలు వచ్చినా కానీ మనకు చాలా తక్కువ ఎఫెక్ట్ పడ్డది. ఈ చెత్త చెదారం అనేది ఇప్పుడు కేటీఆర్ 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాతనే ఇంకా చెత్త చెదారం ఉందంటే ఆ క్రెడిట్ ఎవరికి ఉంటే మున్సిపల్ మంత్రి ఆయన ఉన్నారు కదా. ఇప్పుడు అలాంటి సమస్యలు లేకుండా ప్రతి ఒక్కటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ నవీన్ యాదవ్ క్యాండిడేట్ డెఫినెట్గా ప్రజలకు ఉపయోగపడుతూ ప్రజాసేవలో నిలబడబోతున్నాడు.
గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారా, మెజారిటీ కోసం ప్రయత్నం?
గెలుపు ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. మెజారిటీ ఎంత అనేదే ఇక్కడ డిస్కషన్. మన రేవంత్ అన్న చెప్పినట్టు 30,000 చిల్లర మెజారిటీ రాబోతుంది. 100% జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ విజయడంగా మోగించబోతుంది. Thank you.
So మొత్తంగా చూసుకున్నట్టయితే మెజారిటీ లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్తున్న నేపథ్యం ఉంది. ముస్లిం మైనార్టీలకు సంబంధించి కూడా ఏదైతే ఉండడం జరిగిందో ఎవరు కూడా కినుకు వహించడం లేదని, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని, డెవలప్మెంట్కి సంబంధించి గ్యారంటీలు కావచ్చు ఏదైతే ఉండడం జరిగిందో వాటన్నిటి కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, అసెట్ క్రియేషన్ పేరుతో మొత్తంగా సింగిల్ విండో సిస్టమ్ ద్వారా మొత్తంగా దోచుకున్నారనేది కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. వీరేష్ ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.